Hi friends, welcome to my channel. సరోగసి ప్రాసెస్ ప్రారంభించడానికి వచ్చి వైదేహి ఆసుపత్రిలో కళ్ళు తిరిగి పడిపోయిన కృష్ణ. కృష్ణను చెక్ చేసి కృష్ణ ప్రెగ్నెంట్ అని చెప్పిన వైదేహి షాక్లో ముకుంద. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ మురారి ఇద్దరు కూడా సరోగసి ప్లాన్ చేసుకుంటారు. అలాగే సరోగసికి అమ్మాయి దొరికిందని ఇక మీ సరోగసి ప్రాసెస్ మొదలు పెట్టొచ్చని ఆసుపత్రికి రమ్మని చెప్పేసి వైదేహి కాల్ చేస్తుంది. ఇక కృష్ణ మురారి అక్కడికైతే వెళుతూ ఉంటారు. ఈలోగా కృష్ణ చాలా బాధపడుతూ ఉంటుంది, తన పెద్ద అత్తయ్యని తన అత్తయ్యని మోసం చేస్తున్నానని చెప్పేసి. ఇక అలా బాధపడుతుండగా మురారి అయితే అంటూ ఉంటాడు, కృష్ణ ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, నువ్వేమీ మోసం చేయడం లేదు, వాళ్ళకి కావాల్సింది నువ్వు ఇవ్వాలని చాలా ఆరాటపడుతున్నావు, నీలాంటి కోడలు దొరకడం వాళ్ళ అదృష్టం అని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. అనాథాశ్రమంలోకి వచ్చి పిల్లల్ని దత్తత తీసుకుందామని అంటూ ఉంటుంది. నీకేమైనా తెలుస్తుందా కృష్ణ, ఇప్పుడు మనకి పిల్లలు పుట్టరు అన్న విషయం పెద్దమ్మకి తెలిసిపోతుంది. అవును కదా, పిచ్చిదానిలా ఏం ఆలోచిస్తున్నానో తెలియడం లేదు అని చెప్పేసి ఇక ఆసుపత్రికి వెళ్ళిపోతారు. అలా ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ఇక సరోగసి మదర్ గురించి అడుగుతూ ఉంటుంది కృష్ణ. మీరు కూడా ఒక డాక్టర్ కదా, మీకు తెలియంది ఏముంది, సరోగసి మదర్ని లీక్ చేయకూడదని మీకు తెలుసు కదా, అందుకే సరోగసి మదర్ని చూపించమని చెప్పేసి వైదేహి అయితే చెప్పేస్తుంది. అలా చెప్పడంతో ఇక కృష్ణ మురారి కూడా మౌనంగా బయటకు వచ్చేస్తారు. అలా బయటకు వచ్చేసిన తర్వాత, ఏంటి ఏసీపీ సార్ మదర్ని ఎందుకు చూపించరు, నన్ను ఒక డాక్టర్లా కాకుండా మామూలు వ్యక్తిగా ట్రీట్ చేస్తుంది ఏంటి ఆవిడ? నీకు నేను మాటిచ్చాను కృష్ణ, సరోగసి మదర్ని నీకు చూపిస్తానని, నేను చేసే పని నేను చేస్తాను, నువ్వు క్యాబ్లో ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి ఇక కృష్ణనైతే క్యాబ్లో ఇంటికి పంపించేస్తాడు. పరిమళ ద్వారాగా తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి సరోగసి మదర్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. అలా తెలుసుకునే ప్రయత్నంలోనే ముకుంద ఇక మురారి దగ్గరికి వస్తుంది. అలా వచ్చి ఇప్పుడు సరోగసి మదర్ గురించి తెలుసుకుని ఏం చేస్తారు మీరని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మేము ఆవిడ్ని కేరింగ్గా చూసుకుంటాం, ఆవిడ్ని ప్రేమగా చూసుకుంటాం, ఇక మా దగ్గర ఉంటే ఆవిడ క్షేమంగా ఉంటుంది, అన్ని విధాలుగా ఆవిడ్ని ఇక మేము జాగ్రత్తగా చూసుకుంటాం ప్రేమగా అని చెప్పనేసరికి సరే అయితే సరోగతి మదర్ని నేనే అని చెప్పేసి ఇక మీరా అయితే అంటూ ఉంటుంది. ఒక్కసారి మురారి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు మీరా, సరోగసి మదర్ నువ్వేంటి? అవును, మీ బిడ్డని మొయ్యపోయేది నేనే, ఎందుకంటే మీ ఇంట్లో మేడం చోటిచ్చారు, ఇక మీరందరూ చాలా మంచివాళ్ళు, అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మీ వారసుణ్ణి నా కడుపులో మోసి నేను మీ రుణం తీర్చుకోవాలి అనుకుంటున్నాను. లేదు లేదు, పెళ్లి కావాల్సిన దానివి, ఇలాంటి పని చేస్తే రేపొద్దున్న నీకు పెళ్లి జరగదు. నేను పెళ్లి కోసం ఎదురు చూడడం లేదు, మీ కుటుంబం సంతోషం నీ సంతోషం నాకు ముఖ్యం, అందుకే ఇది చేస్తున్నానని చెప్పేసి మురారికి చెప్పడంతో ఇక ముకుంద చెప్పింది నిజమే అని చెప్పేసి మురారి అనుకుంటూ ఉంటాడు. ఇక మురారి కృష్ణకి ఇదే విషయం కాల్ చేసి చెప్తాడు. మీరాయే మన బిడ్డని ఇక మొయ్యబోతుందని చెప్పడంతో ఏంటి ఏసీపీ సార్ ఏం మాట్లాడుతున్నారు? మీరా మన బిడ్డని తన కడుపులో మోయడం ఏంటి? తను గర్భాన్ని అద్దెకివ్వడం ఏంటి? నాకేమీ అర్థం కావడం లేదు. మన కుటుంబం కోసం మీరా చాలా ఆలోచిస్తుంది. పెద్దమ్మ తనని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంది కదా, తనకంటూ ఒక ఇక ఇన్ఫ్లుయెన్స్ని ఏర్పాటు చేసింది. పెద్దమ్మ తనని గొప్పగా చూసుకుంటున్నారు కదా, అందుకని ఆ రుణం తీర్చుకోవాలని మీరెలా చేస్తానంటుంది. ఇక నేను కూడా కాదనలేకపోయానని చెప్పేసి మురారి అంటూ ఉంటాడు. కృష్ణ అయితే కాసేపు ఆలోచించుకుంటుంది. సరే మనకు తెలిసిన అమ్మాయి అయితే ఇంకా బాగుంటుంది కదా, మరి మీరా పెద్దత్త దగ్గర ఎలా మేనేజ్ చేస్తుందో ఏంటో, ఇప్పుడు అసలు నిజం కానీ బయటపడిపోతుందేమో అన్న ఆలోచన వస్తుంది. మురారి దగ్గర అదే విషయాన్ని వ్యక్తపరుస్తుంది. లేదు మీరా ఏం చెప్పదు, నువ్వేం టెన్షన్ పడకని చెప్పేసి ఇక మురారి అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగా రాత్రంతా ఇద్దరూ ఆలోచిస్తూనే ఉంటారు. ఇక్కడ ఇక ముకుంద కూడా ఏం చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇప్పుడు ప్రస్తుతం నేనున్న కండిషన్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే మొదట్లోనే నిజం తెలిసిపోయే ప్రమాదం ఉంది, అప్పుడు ఇంకా మొదటికి మోసం వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటుంది. సరే రేపు సరోగసి ప్రాసెస్ పూర్తయిపోతుంది, రేపు మొదలు పెడతానని ఇక వైదేహి చెప్పింది కదా, ఆ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు మౌనంగా ఉండి ప్రాసెస్ పూర్తయిన తర్వాత కడుపులో బిడ్డ పడుతుంది కదా, అప్పుడు నేను ఏదో ఒకటి మేనేజ్ చేసి ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇక మీరా అనుకుంటూ ఉంటుంది. ఈలోగా తెల్లవారుతుంది. ఇక కృష్ణ మురారి మళ్ళీ ఆసుపత్రికి వెళ్తారు. ఇక మీరా కూడా ఆసుపత్రికి వెళ్తుంది. ఇక సరోగసి ప్రాసెస్ మొదలు పెడతానన్నారు కదా మేడం అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. అవును, ఇక మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఉండాలి కదా, అందుకే ఇద్దరం వచ్చాం మేడం. సరోగసి ప్రాసెస్ ఎంత త్వరగా మొదలవుతే మా బిడ్డ మా చేతికి అంత త్వరగా వస్తుందని మేము కలలు కంటున్నాం అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. ఎంత త్వరగా వస్తుందని ఎదురు చూస్తున్నావు కృష్ణ, నిజమే నీ బిడ్డ నీ చేతికే వస్తుంది, కానీ నీ మురారి నా చేతికి రాబోతున్నాడు అని చెప్పేసి ఇక మీరా అనుకుంటూ ఉంటుంది. సరే నర్స్, ఇక నేను చెప్పినట్టు చేయని చెప్పేసి నర్స్కి అయితే ఆ ప్రాసెస్ గురించి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి సరే సరే మేడం మీరు రండి అని చెప్పేసి ఇక కృష్ణని బయటికి తీసుకువెళ్తుంది. అలా తీసుకువెళ్తూ ఉండగానే కృష్ణ కళ్ళు తిరిగి పడిపోతుంది. కృష్ణ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఒకసారి మురారి, మీరా అలాగే వైదేహి అందరూ షాక్ అయిపోతారు. కృష్ణ కృష్ణ ఏమైంది కృష్ణ అంటూ కంగారు పడుతూ కృష్ణని గబగబా బెడ్ మీద పడుకోబెడతారు. ఇక వైదేహి చెక్ చేస్తూ ఉంటుంది. ఏమైంది కృష్ణకి, ఎందుకు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి, ఈ డ్రెస్ వల్ల కృష్ణ అసలే చాలా టెన్షన్ పడుతుంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయిందేమో అని మురారి అనుకుంటూ ఉంటాడు. ఇక వైదేహి టెస్టులు చేస్తూ ఉంటుంది. ఇక రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. రిపోర్ట్స్ వచ్చేసరికి రిపోర్ట్స్ పట్టుకు బయటకు వచ్చేసి షాక్ అయిపోయి ఉండిపోతుంది. వైదేహి ఏమైంది డాక్టర్ వైదేహి గారు, ఏమైంది కృష్ణకి ఎలా ఉంది, ఎందుకు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు మురారి.
ముకుంద, అది తను తను ఏంటి చెప్పండి చెప్పండి వైదేహి గారు. అదే కృష్ణ ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి దెబ్బకు ముందు మురారి అలాగే ముకుంద ఇద్దరు షాక్ అయిపోతారు. ముకుందకైతే పెద్ద షాక్ ఎదురవుతుంది. డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు మీరు? కృష్ణ కృష్ణ ప్రెగ్నెంటా? అవును మురారి గారు, కృష్ణ ప్రెగ్నెంట్, అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది. తనకి బిడ్డలు పుట్టరని గర్భసంచి పాడైపోయిందని అన్నారు. అదంతా నాకు తెలియదు కదా, మీరు చెప్పారు. నేను సరోగసి గురించి మాత్రమే టెస్ట్ చేస్తాను, ఇక మిగిలిన విషయాలు నాకు తెలియలేదు. మీరు కూడా అదంతా పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. కానీ ఇప్పుడు తీరా చూసేసరికి తను ప్రెగ్నెంట్, తనకి ఆల్రెడీ మూడు నెలలు నిండుతున్నాయి అని చెప్పేసి అనేసరికి ఒక్కసారి షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక మీరా అయితే అనుకున్న ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోతుంది. ఇక మురారి చాలా సంతోషపడిపోతూ గబగబా కృష్ణ దగ్గరికి వెళ్ళిపోతాడు. కృష్ణ, ఇక మనకి సరోగసి అవసరం లేదు. ఎస్సీపీ సార్ ఏం మాట్లాడుతున్నారు? అవును, నువ్వు నువ్వు ప్రెగ్నెంట్ వంటి కృష్ణ, నువ్వు నెల తప్పావు అని చెప్పి అనేసరికి ఏసీపీ సార్ మీరు? అవును కృష్ణ, ఇప్పుడే వైదేహి చెప్పింది. నువ్వు కళ్ళు తిరిగి పడిపోయేసరికి నాకు చాలా భయమేసింది తెలుసా. నువ్వు అదే ఈ టెన్షన్ వల్ల కళ్ళు తిరిగి పడిపోయావేమో అనుకున్నాను, కానీ ఇంత గుడ్ న్యూస్ చెప్తావని అనుకోలేదు కృష్ణ. నీ మొర ఆ దేవుడు ఆలకించాడు. నాకు మాత్రమే ఎందుకు అన్యాయం చేయాలనుకున్నా నీ బాధను ఆ దేవుడు తీర్చాడు. ఇక నీ కడుపులో నీ బిడ్డను నువ్వు సంతోషంగా పెంచుకోవచ్చు. కాకపోతే గర్భసంచి కాస్త దెబ్బతిందంటున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి కృష్ణ అని చెప్పి కృష్ణతో చెప్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి ఆనందాన్ని చూద్దాం తన ప్లాన్ ఫెయిల్ అవడంతో దెబ్బకు కుప్ప కూలిపోతుంది ఇక ముకుందైతే. అలా ముకుందకు దిమ్మ తిరిగి షాక్ ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, అలాగే ముకుంద తిక్క కుదరాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.